To my channel. ఈరోజు అయితే నేను ఒక మంచి వీడియోతో మీ ముందుకు వచ్చానండి. ఇది అందరికీ ఆడవాళ్ళకి ఎంతో అవసరమైనటువంటి వీడియో. అంటే చాలామందికి నిత్యదీప ఆరాధన గురించి ఎన్నో డౌట్స్ ఉన్నాయి. నిత్యదీపం పెట్టకూడదు, పెట్టిన తర్వాత దాని దగ్గర అలా ఉండాలి, చూసుకోవాలి అని. నిజమేనండి, నిత్యదీప ఆరాధన చేసేటప్పుడు ఖచ్చితంగా కొన్ని నియమాలు అయితే ఉన్నాయి. మనం నిత్యదీప ఆరాధన చేయాలి అని అనుకునే వాళ్ళకి ఏ భగవంతుడే కల్పిస్తాడండి ఆ అవకాశము. ఆ ఆలోచన అనేది వాళ్ళకు రావాలి. ఎవరినో చూసో చేద్దాము అనేది కాదు, మొదటి నుంచి కూడా వాళ్ళకి ఆ ఇంటెన్షన్ ఉండాలన్నమాట. సో నిత్యదీప ఆరాధన ఏంటంటే దీపం అనేది ఎప్పుడు కూడా కొండెక్కకుండా చూసుకోవాలి అనేది మెయిన్ కాన్సెప్ట్ అండి ఇది. ఎందుకు అంటే మళ్ళీ నిత్యదీపంగా అలా వెలుగుతూ ఉండాలి, అది కొండెక్కకుండా చూసుకోవాలి. అంత తీరిక, అంత ఓపిక ఆ రోజుల్లో ఉండేదండి. ఆ రోజుల్లో పెద్దవాళ్ళ ఇంట్లో నిత్యం దీపం వెలుగుతూనే ఉండేది ఆ రోజుల్లో, అంటే పాతకాలం రోజుల్లో. సో అనకూడదు, మంచి మంచిగానే ఉండేది. భగవంతుడు కూడా అనుగ్రహం కూడా అలాగే ఉండేది అప్పట్లో. ఇప్పుడు ఏంటంటే దీపం మామూలు దీపం పెట్టే సమయాలే ఉండట్లేదు, ఇంకా నిత్య దీపం ఒకటి ఇంకా ఇక్కడ ఈ జనరేషన్లో చేతకాక చెయ్యలేక చాలామంది నిత్యదీపం పెడుతూ అలా ఉండాలి ఇలా ఉండాలని వంకలు చెప్పి తప్పించుకుంటారే తప్ప వాస్తవానికి నిత్యదీపానికి ఏం పెద్దగా మనం ఇది చేయాలి భయపడాల్సిన అవసరం అయితే ఏం లేదండి. నిత్యదీప ఆరాధనకి ఏంటంటే మెయిన్ ఆయిల్కి కొంచెం అమౌంట్ అవుతుంది, అది ఒక్కటే చూసుకోవాలి. ఆయిల్కి కొంచెం అమౌంట్ అవుతుంది అంతే తప్ప ఇంకేం కాదు. అది కూడా ఆయిల్ కూడా అనుకూలంగా సక్ సక్రమంగా కొంతమందికి అన్ని విధాలుగా కూడా అది జరుగుతుంది, ఆయిల్ కూడా ద దక్కుతుంది అనమాట. అంటే వాళ్ళు కొనుక్కునేలాగా భగవంతుడే చేస్తాడు. ఆ ఒక్క ఇది కృప ఆయనకి, ఆయన చేయించుకోవాలి అని అనుకుంటే భగవంతుడే చేసుకుంటాడు కూడా అలాగా వాళ్ళకి అన్ని కుదిరేలాగా. సో భగవంతుడి మీద భారం వేసి పెట్టుకోవాలి. దీపారాధన అనేది చాలా మంచిదండి. ఎప్పుడు కూడా నిత్యంగా ఇంట్లో దీపం వెలగడం అనేది చాలా మంచిది. సో నేనైతే మరి కొన్ని కొన్ని సిద్ధాంతాలు అయితే పాటిస్తాను, నాకు చాలా ఇష్టము. అది మనసుకి ఇష్టపడాలి, ఏదైనా మనం చెయ్యాలి భగవంతుడికి అనేది మనసుకి ఇష్టపడి చేయాలి తప్ప ఏదో చేద్దాము అన్నట్టయితే కాదండి. మంచి జరుగుతుందా చెడు జరుగుతుందా అనేది తర్వాత విషయం. చెడు అయితే ఖచ్చితంగా జరగదు. భగవంతుడి మీద భారం వేసి చేసేది ప్రతిదీ కూడా మంచే, మంచి ఎప్పుడు మంచేనండి, చెడు ఎప్పుడు కాదు. సో ఈ నిత్య ఈ నిత్యదీప ఆరాధన ఎప్పుడు కూడా పెట్టుకునే విధానం కూడా చాలా శ్రద్ధగా నిష్టగా ఉండాలండి. ఒకటి, దీపం వెలుగుతున్నప్పుడు దీన్ని మనం మూలన పెట్టేసుకోవాలి దేవుడి గదిలో.
కొండ ఎక్కకుండా చూసుకుంటా ఎవరో ఒకరు నూనె పోసుకుంటా ఉండాలి. సాధారణంగా అయితే కొండ ఎక్కదండి. నాకు తెలిసి నేను ఇన్ని చాలాసార్లు నేను నిత్యదీపారాధన చేశానండి. ఓన్లీ నవరాత్రులకి కొన్ని కొన్ని దీక్షలకే చేస్తారు అంటారు కానీ అలా ఏం లేదు. నేను చాలా వరకు నిత్యదీపం నా ఇంట్లో ఎప్పుడూ వెలుగుతూనే ఉంటుంది. ఏ రోజు కొండ ఏ రోజు కొండ ఎక్కడం అనేది ఏ రోజు జరగలేదు. అది నా అదృష్టం అని భావించాలి. ఎప్పుడో గాలికి ఏదైనా తగిలితే తగలాలి తప్ప నేను శ్రద్ధ అశ్రద్ధ వహించి అయితే ఏ రోజు కూడా కొండ ఎక్కడం అనేది జరగలేదు. సో అదొక్కటి చూసుకొని చేసుకోండి, చాలా మంచిది దీప ఆరాధన అనేది. ఇప్పుడు నిత్యంగా మనం దీపం పెట్టలేకపోవచ్చు కొన్ని సందర్భాల్లో, కానీ ఈ దీపం ఒక్కసారి పెట్టేస్తే అది అలా వెలుగుతూ ఉంటుంది. మనకి కొన్ని కొన్ని ఆడవాళ్ళ కొన్ని పర్సనల్ ప్రాబ్లమ్స్ వచ్చినా కూడా హస్బెండ్స్ ఉంటే కూడా వాళ్ళైనా చూసుకోవచ్చండి. దానికి దీనికి ఎటువంటి సంబంధం లేదండి. భార్య అలా అయ్యింది కదా భర్త చేయకూడదు అలా ఏం లేదు. మీరు ఎక్కడైనా చూసుకోండి. నేను కూడా విన్నాను, తెలుసుకునే చెప్తున్నానండి, తెలియకుండా ఏది చెప్పను నేను. సో అలా ఏం లేదండి. ఇంట్లో అసలు మొదట మొట్టమొదటగా భర్తనే చేస్తేనే ఇంటికి ఇంటికి దీపం ఇల్లాలంటారు కానీ కాదండి, భర్తేనండి ముఖ్యంగా. ఎందుకంటే హస్బెండే ఇంట్లో అన్ని విధాలుగా గొప్ప. ఏంటంటే ఆయన చేస్తేనే ఇంటికి ఇంటిల్లి పాదికి కూడా సుఖంగా ఉంటుంది. సో ఆయన ఆయన ముట్టు ఉండదు కాబట్టి, ఆయనకి ఏ విధంగా మైలు ఉండదు కాబట్టి భర్త శుభ్రంగా తలస్నానం చేసేసి ఆయన చేసుకుంటే ఇంటికి, భార్యకి, పిల్లలకి, అత్త మామలకి అందరికీ వర్తిస్తుంది. ఆడపిల్ల కేవలం ఏంటంటే ఇలా సర్ది పెట్టేసుకుంటే మిగతాదంతా ఆయన చేసుకోవచ్చు. కానీ ఇప్పుడు నేను వీడియో కోసం అయితే నేను చేస్తున్నాను. నిత్యదీప ఆరాధనకి ముందుగా ఈ విధంగా మనం ఒక రెండు కుంతలైతే తీసుకొని ఇవి ముందుగా ఇంటికి తీసుకొచ్చినప్పుడు నైట్ అంతా నానబెట్టాలండి. ఎందుకంటే ఆయిల్ వేసిన తర్వాత మళ్ళీ ఈ లీకేజీలు అవ్వకుండా నా కుండను ఎప్పుడు కూడా దీన్ని నానబెట్టుకోవాలి వాటర్లో. బాగా నానబెట్టిన తర్వాత మరుసటి రోజుకి శుభ్రం చేసుకొని నీట్గా పసుపుతో అలంకరణ చేసుకొని అలాగే కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. మనమైతే నీట్గా కుందులకి కుంకుమ పెట్టేశానండి. కుంకుమ అంటే జస్ట్ అట్లా బొట్లు పెట్టి అలంకరించుకోవాలి. దేనికైనా సరే ఈ విధంగా కుంకుమ బొట్లు పెట్టేసుకోవాలండి. ఇవి ఆరుతాయి కొంచెం, మన పసుపు రాసాం కదా కొంచెం ఇది ఆరుతుంది. సో దీన్ని ఇలా మనం కొంచెం పక్కన పెట్టేసుకుందాం ఆరినంత వరకు. ఈలోపు మన దగ్గర ఇత్తడి పళ్ళెం ఏదైనా ఉంటే, ఆల్రెడీ నేను మొన్ననే శ్రావణ మాసం మొదలైనప్పుడే కొంచెం దీన్ని శుభ్రం చేసి కడిగి మూలన పెట్టుకున్నాను. సో అది ఉంది. సో దాన్ని నీట్గా నేను ప్రజెంట్ అయితే తుడిచేసుకుంటున్నాను. తుడిచేసుకొని ఈ మిగిలిన పసుపు వేస్ట్ కాకుండా దీనికి కూడా మనం పసుపుని రాసేద్దామండి. ఈ పసుపు అనేది దేనికి రాస్తామంటే ముఖ్యంగా మనం ఏంటంటే ఏదైనా శుభసూచకానికి మొదటిగా పసుపు చిహ్నం, అది అందరికీ తెలిసిందే. సో ఏదైనా శుభం జరగాలన్నా మంచి జరగాలన్నా ఏ ఆటంకం లేకుండా ఉండడం కోసమని మనం పసుపుని ఉపయోగిస్తామండి ప్రతి విషయానికి. సో ఆ పసుపుని మనం ఉపయోగించడం దేవుళ్ళకి శుభం శుభం జరగాల, మనకి శుభం జరగాల, ఎటువంటి ఆటంకం లేకుండా నా దీప ఆరాధన, నా సంకల్పం దృఢంగా విజయం కావాలని ఆ తల్లికి దుర్గమ్మకి నేను కోరుకుంటూ నేను ఇది నేను నిర్వర్తిస్తున్నానండి. సో ప్లేట్ని అయితే మనం నీట్గా ఈ విధంగా మనం చేసేసుకున్నాము. ఆపు. సో బియ్యం పిండి ఉంటే ముగ్గు వేసుకోండి చాలామంది, ఎవరైనా సరే. నాకైతే బియ్యం పిండి దొరకలేదు, ప్రజెంట్ అయితే అయిపోయింది. సో నేను బియ్యం పిండి లేదు కాబట్టి నేను ఏం చేస్తున్నానంటే జస్ట్ ఓంని కుంకుమతోనే రాస్తున్నానండి. కనిపిస్తుందా? చూసారా? మనసులో మనం నిత్యంగా అనుకొని చేస్తే ఏ పనైనా సక్ మంచిగానే జరుగుతుందండి. సో నేను ఇప్పుడు దీపం పెట్టుకోబోతున్నాను. నా దగ్గర ఆల్రెడీ ఇవి ఉన్నాయండి. సో ఆ ధాన్యాలు నేను పోసుకుంటున్నాను. అంటే బియ్యం ఉంటే బియ్యం మీద పెట్టుకోవచ్చండి, ధాన్యం ఉంటే ధాన్యం మీద పెట్టుకోవచ్చు, అది ఎవరి ఇష్టం వాళ్ళది. నేను మూడు పిడుకులు తీసుకుంటున్నానండి. సో ఈ ధాన్యాన్ని, ధాన్యం ఉంటే ధాన్యం, లేదంటే బియ్యం ఉంటే బియ్యం అండి, అది మీ ఇష్టం, మీ చాయిస్. నేను ఈ ధాన్యాన్ని తీసుకొని నీట్గా ఈ విధంగా ఈ ఇత్తడి పళ్ళెంలో చేసుకొని క్లాస్ పెట్టు నాలుగు దిక్కులా కొంచెం పసుపు వేసుకున్నానండి. దాన్ని నేను ఇలాగా జత కలుపుకుంటున్నాను. మనకి ఎప్పుడు నాలుగు దిక్కులే కదండి. సో దీన్ని ఇలాగా చేసుకొని మనం దీన్ని స్వస్తిక్లా కూడా పెట్టుకోవచ్చు, అది మన ఇష్టం. నాకు ఆలోచన ఇప్పుడే తట్టింది. చెప్పాను కదండి, ఏదైనా మనం చేస్తున్నామంటే తప్పు లేకుండా రైట్గా చేసే విధంగానే భగవంతుడు మన చేత చేయిస్తాడు. నాకు అసలు స్వస్తికే రాదు వేయడం, ఇప్పుడు మర్చిపోతాను, కానీ ఈరోజు ఏటో కరెక్ట్గా వచ్చేసింది. సో నేను ఇలాగా స్వస్తిక్ వేసుకున్నాను, తర్వాత బొట్లు పెట్టుకుంటున్నాను. నమ్మకం అండి, ప్రతిదీ కూడా దీపం పెడితే ఏమవుతుందో, ఆ దీపం పెడితే ఏమవుతుందో కాదండి. నిత్యంగా మనం ఇంట్లోనే ఆ దీపం పెట్టుకోవచ్చు. తర్వాత నేను ఇప్పుడు శుభ్రం చేసుకొని పెట్టుకుంటుంది కదండి, ఇది నేను ఇక్కడ అలంకరించుకుంటున్నాను. కరెక్ట్గా మన స్వస్తికి ఏదైతే ఉందో దాని మధ్యలో అటువైపు పెట్టుకుంటున్నాను.
పెట్టేసుకున్నానండి. ప్రతిదీ కూడా డైరెక్ట్గా దీపం అనేది ఇలా పెట్టొద్దు ఎప్పుడు కూడా, ఖచ్చితంగా రెండు ఉండాలి. రెండు కుందల మీదే దీపాన్ని ఇలా పెట్టుకోవాలండి. ఇలా పెట్టుకోవాలి, రెండు పెట్టుకోవాలి. డైరెక్ట్గా మాత్రం మనం దీపం పెట్టుకోకూడదు. తెలియకపోతే తెలుసుకోండి.
సో మనం మా దేవుడి గదిలోనైతే దీపానికి సెట్ చేసేసానండి ఇలాగా. సో మనం దీపానికి పెట్టే ముందు కొంచెం పువ్వులతో ఈ విధంగా మనం చేసుకోవాలి. దేవుడికే కాదండి, మన దీపానికి కూడా మనం ఆరాధించుకోవాలి పూలతో.
సో మనం ఇలా పెద్దొత్తు ఉంది కదండి, ఈ పెద్దొత్తుని కొంచెం ఇలా సాగదీసుకోవాలి. ఎందుకంటే ఇది చుట్ట ఉంటుందన్నమాట. ఎప్పుడైనా గుర్తుంచుకోండి, చాలామంది నూనె వేసిన తర్వాత ఒత్తేస్తారు. నేను ఇది చాలా వీడియోల్లో చెప్పాను, ఇప్పుడు కూడా చెప్తున్నాను. ఎప్పుడు కూడా నూనె వేసి ఒత్తు పెట్టకూడదండి, ఒత్తు వేసాక నూనె పెట్టాలి. దీపం గురించి మీకు ఇంకొక విషయం చెప్పాలి. ఇది కండెక్కుతుంది అంటే దీపం అయిపోతుంది, ఎక్కువ కాలిపోతూ ఉంటుంది కదా అలాగన వెలుగు. సో అది ఎక్కువ అవుతున్న కొద్దీ మనం మార్చాలనుకున్నప్పుడు ఇంకొకటి వెలిగించి పక్కన అప్పుడు ఇది తీసేయాలి. తీసేసి దాన్ని మళ్ళీ ఆ ఈ ఇక్కడ దీనిలోని మనం సెట్ చేసేయాలన్నమాట. ఈ మధ్యలో ఇంకోటి వెలిగించి ఈ విధంగా మార్చుకోవాలండి, శ్రద్ధగా చేసుకోవాలి. దీన్ని కట్టెను కూడా వేసేస్తాం మేము, ఇక దీంతో మాకు సంబంధం లేదు అన్నట్టు. మళ్ళీ మేము తెల్లవారికి పూజకి మళ్ళీ దీన్ని చూసి మేము మళ్ళీ దీన్ని దీపాన్ని మేము దర్శించుకోవడం జరుగుతుంది. ఇక ఈ విధంగా చేయడం కోసమనే మేము ఈ వీడియో చూపిస్తున్నాను. సో నేను ఒత్తు అయితే పెట్టాను, కొత్త బాటిల్ అండి ఇది, ఆయిల్ ఓపెన్ చేశాను. ఏ నూనె వేయాలి, ఆ నూనె వేయాలా, ఈ నూనె వేయాలా అనేది ఏమీ లేదండి. దీపం అనేది దానికి పవిత్రత ఇంకేమీ ఉండదు. ఏది వేసినా కూడా దీపం పవిత్రం అయిపోతుందండి. ఆ నూనెతోనే వేస్తే మనకి సిరులు వస్తాయి, ఈ నూనెతో వేస్తే మనకి ఇల్లులు వస్తాయి అని అని పిచ్చి భ్రమ మానేయండి. ఏదైనా సరే దీపం వెలిగిందా లేదా, భగవంతుడు అనుగ్రహం మనకి కలిగిందా లేదా అనేది చూస్తాడు తప్ప, మీరు నేతితో వెలిగించలేదు, లేకపోతే మీరు ఆవు నేతితో వెలిగించలేదు, బఫెలో ఇంకేదేదో అంటారు కదా, నాకు ఇప్పుడు సమయానికి ఎందుకో గుర్తు రావట్లేదు ఏవి. సో అలా ఏం పెట్టుకోవద్దండి.
నువ్వు ఆ నూనెని ఈ నూనె అని దీపారాధన నూనె, అలానే వంట నూనె కాదు, దీపారాధన నూనె అంతే. గుర్తుపెట్టుకోండి. ఏదైనా మనసుతో దృఢంగా సంకల్పించి చెయ్యండి. మనకి దీపం వెలిగించిన తర్వాత మనం చేసాం తప్ప ఒప్ప అనేది మనకి ఇంకొకటి దేవుడిని తక్కువ చులకనగా మనం మాట్లాడకూడదు. వారంలో మనకి రిజల్ట్ తెలుస్తుందండి. అంటే మనం చేసింది రైటా రాంగ్ అనేది భగవంతుడు మనకి చూపించేస్తాడు. ఏదో కదా దేవుడే కదా అన్నట్టు నేను అనేయట్లేదు. ఓకే, పాస్ పెట్టు. సో అందరూ కూడా దీపాన్ని వెలిగిస్తున్నాను, దర్శనం చేసుకోండి. ఆ అమ్మ కృప అందరికీ కలగాలని నేను భగవంతుడిని కోరుకుంటున్నాను. ఓం నమో శ్రీ దుర్గయే నమః, ఓం నమో శ్రీ నారాయణే నమః, ఓం నమో శ్రీ విష్ణువే నమః, ఓం నమో జై దుర్గా భవాని, జై జై దుర్గా భవాని. అందరి అఖండ దీపాన్ని నమస్కరించుకోండి. ఎంత చక్కగా వెలుగుతుందో చూడండి. అమ్మ అనుగ్రహం ఈ దీపంలోనే కనిపిస్తుంది. ఇప్పుడు ఏం చేయాలంటే దీపాన్ని మనం వెలిగించిన తర్వాత మరి దీపాన్ని అయితే మనం వెలిగించుకున్నామండి. మనం ఈ దీపానికి దీపానికి ఇప్పుడు దాకా దీనికి మనం అలంకరణ చేసాం కదా, మరి ఇప్పుడు ఆ జ్యోతి వెలుగుతున్న ఆ జ్యోతికి మనం పెట్టాలంటే పసుపు కుంకుమ పెట్టాలంటే మనకి కాలుద్ది కదా. ఎందుకంటే అందులో భగవంతులు అందరి స్వరూపాలు అందరూ కూడా ఆ దీపంలోనే కొలువై ఉంటారండి. నేను ఇప్పుడు ఆ దీపంలోని భగవంతులందరినీ కూడా ఆహ్వానించే మంత్రం ఉంటుంది. ఆ మంత్ర ప్రతిష్ఠ చేసుకొని నేను చెందుతాను. కాకపోతే మీకు ఇప్పుడు నేను చూపిస్తున్నాను. దీపానికి మనం పసుపు కుంకుమ అక్షతలు వేసుకోవాలి. దీపం పెట్టడం అంటే ఏదో పెట్టడం కాదండి, చాలా నిష్టగా శ్రద్ధగా దీపాన్ని పెట్టుకోవాలి. తెలియకుండా ఇష్టం వచ్చినట్టు ఎవరు కూడా దీపం పెట్టాలి. ఇదిగోండి, నేను అక్షంతలు కూడా దీపానికి పోసు వేసుకుంటున్నాను. అంటే సుమంగళి దీప ఆరాధనని నేను ఇక్కడ ప్రతిష్ఠించుకోవడం జరిగింది. అలాగే నేను దీపానికి నైవేద్యం కూడా పెడుతున్నానండి. ఇలా కూడా పెట్టుకోవచ్చు. దీపానికి నైవేద్యం పెట్టాలి, చాలా మంచిది. మనం ఇక్కడ భగవంతుడికి బెల్లం పెట్టాము, అలాగే దీపానికి నైవేద్యం పెట్టుకున్నాం. రోజు వీలైతే మీ స్తోమతను బట్టి పెట్టుకోవచ్చండి, లేదంటే లేదు, పర్వాలేదు, ఖచ్చితం అనేది ఏమి కాదండి. పెట్టుకుంటే ఇంకా మంచిది అనే అనే ఉద్దేశం అన్నమాట. నేనైతే దీపానికి ఇక్కడ నైవేద్యం పెట్టుకుంటున్నాను. మరి నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మీకు నా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. జై భవానీ.